నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం ధరణి కమిటీ ఏర్పాటు చేశామని, ధరణి పోర్టల్ వ్యవస్థను సరిచేసి రైతులకు న్యాయం చేస్తామని అన్నారు dharani committee chairman kodandaram reddy, legal adviser Sunil. Bommarasipeta గ్రామంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి వల్ల చాలా మంది రైతులు మోసపోయారని, గతంలో 50 ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన భూమి ధరణి లోపాల వల్ల బ్లాక్ లిస్టులో పెట్టారని, సుమారు 1050 ఎకరాల భూమిలో తాతల కాలం నుండి రైతులు సాగు చేసుకుంటున్న వారికి రిజిస్ట్రేషన్ చేయకుండా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొందరి నాయకులకు బ్లాక్ లిస్టులో ఉన్న భూమిని ఎలా రిజిస్ట్రేషన్ చేశారని ధరణి కమిటీ చైర్మన్ కోదండరాం రెడ్డి అన్నారు.
చూపించాం. రాబోయే రోజుల్లో మరింతగా దీని మీద అధ్యయనం జరగబోతుంది. ఎందుకంటే సంపూర్ణంగా ప్రక్షాళన చేయాలన్నది ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి చట్టంలో ఏ మార్పులు కావాలి, వ్యవస్థలో ఏ మార్పులు తేవాలి, సాఫ్ట్వేర్లో ఎట్లాంటి మార్పులు తేవాలనే ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం మేము చేస్తున్నాం. అందులో భాగంగానే ఎక్కడెక్కడైతే పెద్ద ఎత్తున రైతులు సమస్యలు ఎదుర్కొంటున్న ప్రాంతాలు ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల గ్రామాలు గ్రామాల్లో ఇబ్బందులు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ధరణి వల్ల వాళ్ళకి ఎట్లాంటి చిక్కులు వచ్చినాయి అర్థం చేసుకోవడం కోసం కొన్ని ప్రాంతాలకు వెళ్తున్నాం. అంతేకాకుండా డ్రైవ్ జరుగుతున్న సమయంలో తహసీల్ ఆఫీస్లో కూడా వెళ్ళి డ్రైవ్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో మంచి చెడులు ఏంటి, ఇంకేం చేస్తే బాగుంటుందో అవగాహన చేసుకోవడానికి కూడా మేము గడిచిన కొన్ని రోజులుగా వివిధ మండల కార్యాలకు వెళ్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజున బొమ్మరాసుపేట గ్రామానికి రావడం జరిగింది. తహసీల్ కార్యాలయం కూడా వెళ్తాము. ఇక్కడ రైతులు దశాబ్దాలుగా భూమి హక్కులు అనుభవిస్తూ భూమి వాళ్ళ చేతిలో ఉండి కాగితాలు ఉండి కూడా ధరణిలో ఉన్న కొన్ని చిక్కుల వల్ల ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొన్నట్టుగా మా దృష్టికి తీసుకొచ్చారు. నిషేధ జాబితాలో చేరిపోయిందని, ఇనాం భూముల మీద అప్పీలు ఉన్నాయని, కోర్టు కేసులు ఉన్నాయని, ఇవన్నీ ఉండటం వల్ల అవసరానికి భూమి అమ్ముకోవాలన్నా కష్టంగా ఉంది, నిషేధ జాబితాలు ఉన్నాయి, చిక్కులు ఉన్నాయని వారు చెప్తున్నారు. వారి సమస్యలు ఏంటో ఇక్కడికే స్థానికంగా క్షేత్రస్థాయికి వచ్చి తెలుసుకొని వాటిని ఆధారంగా ఇంకేం బాగా చేస్తూ ఉంటుంది, ధరలు ఇంకేం చేయొచ్చో ఒక అవగాహన కోసం ఈ రోజున పెద్దలు కోదండరి గారు నేను రావటం జరిగింది. వాళ్ళు చెప్పిన విన్నాము. వారు చెప్పిన కొన్ని సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు కూడా ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజులలో మంచి మార్పుల కోసం ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇక్కడ రైతుల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పర్సనల్ కేసులలో కూడా మేము చేయగల సాయం తప్పకుండా అందిస్తాం.
ఇంత పెద్ద సమస్య కారణం అధికారులు అయి ఉంటారా లేకపోతే ఇంకేమన్నా రాజకీయ నాయకుల పాత్ర?
ఇప్పుడు కారణాలన్నీ ఒక బొమ్మరాసుపేటలో సమస్యల కారణాలు మాత్రం వెతకలేదు. తెలంగాణ మొత్తంలో గడిచిన 5 ఏళ్ళుగా 6 ఏళ్ళుగా కొత్త 6-6 చట్టం వచ్చింది, ధరణి వచ్చిన తర్వాత ఏమి ఇబ్బందులు అనుకున్నా అందరం తెలిసినవే కారణాలు, ఒకటి కాదు అది 10-20 రకాల కారణాలు ఉన్నాయి. వ్యవస్థలో అంటే సాఫ్ట్వేర్లో ఇబ్బందులు ఉన్నాయి, చట్టంలో లోపాల కారణాలు ఉన్నాయి, రెవెన్యూ వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పుల కారణం ఉన్నాయి. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాంతాడంత లిస్ట్ ఉంటుంది. అందుకే పరిష్కారం కూడా అంత సులభం కాదు. పరిష్కారం చేయాలంటే ఇన్నిట్లో మార్పులు తేవాలి, కేవలం వ్యక్తుల మార్పు కాదు కదా, వ్యవస్థలో మార్పు, చట్టాల మార్పు కూడా కావాలి. కాబట్టి ఆ వైపునే ధరణి కమిటీ ప్రయత్నం చేస్తుంది.
ఏమున్నప్పటికీ కూడా సంతోష్ అనేటైన పేరు మీద నమోదు రిజిస్ట్రేషన్ చేసినట్టు సమాచారం. పాపం మరి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటారు కదా.
ఇప్పుడు మీరు వ్యక్తిగతమైన అడుగుతున్నారు, ఇక్కడ నేను అధికారిగా మాట్లాడడం లేదు కాబట్టి ధరణి కమిటీ యొక్క ఉద్దేశం ఏంటి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వ్యవస్థలో మార్పులకి ఏమైనా చేయడానికి అవకాశం ఉందో అర్థం చేసుకోవడానికి కాబట్టి మీరు చెప్పని అన్ని పరిగణలోకి తీసుకుంటాం.
బొమ్మరాస్పేట ఇక్కడ రైతులంతా సన్న చిన్నకారు రైతులు ఉన్నారు, మధ్యతరగతి రైతులు ఉన్నారు. వీళ్ళంతా కూడా తరతరాలుగా ఆ రోజులలో మంచి ద్రాక్ష పండించి మేలైన ద్రాక్ష ఇతర దేశాలకు ఎగుమతి చేసే రైతులు వీళ్ళంతా. సరే, దాంట్లో చిక్కులు వచ్చినాయి కొంత ద్రాక్ష తోటలలో, తర్వాత దాన్ని మార్పిడి చేసి ఇప్పుడు కూరగాయలు పండిస్తున్నారు. నిజంగా వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు మాటలు ఇక్కడ. బొమ్మరాసిపేట ఈ కాగితాలన్నీ చూసిన తర్వాత ఇది సమస్య సృష్టించింది అధికారులు, కొంతమంది అప్పటి పార్టీ నాయకులు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు ఇలా, అందరూ ఇద్దరూ కలిసి సృష్టించింది ఇది. ఎందుకు సృష్టించిండ్రు అని అంటే ఈ భూములు కాజేయడానికి సృష్టించిండ్రు. సింపుల్గా అర్థమయ్యేది ఏంటంటే మాకు ఎప్పుడో 50-60 సంవత్సరాల క్రితం ఒక ఆయన అమ్ముకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నేళ్ల తర్వాత ఆయన మనవడను మునిమనవడను ఒక ఆయనను తీసుకొచ్చి ఒక అధికారి కానీ లేకపోతే టీఆర్ఎస్ నాయకులు కానీ ఈయన వాళ్ళ సంతతి వాడు, వాళ్ళ కుటుంబీకుడు అని చెప్పి తీసుకొచ్చి ఆయనను అడ్డంగా పెట్టి ఇంతమంది రైతులను, ఒక 1000 ఎకరాల భూమి ఉన్న రైతులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇది సృష్టించిందే. కాబట్టి దీన్ని మాకు అర్థమైంది, ఇందులో ఎవరెవరి చేతులు ఉన్నాయి, ఏ విధంగా దీన్ని వాడుకున్నారు. మేము మొదటి నుంచి మాకు ఒక అనుమానం ఉంది, ధరణి అనే వ్యవస్థ సృష్టించి ఇది నిషేధిత జాబితా అనేది దీన్ని భూ కుంభకోణంగా మేము ఆ రోజు అర్థం చేసుకున్నాం. ఇది అందులో ముఖ్యంగా అనుకోకుండా revanth reddy గారు ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఉన్నారు. వారు అర్థం చేసుకొని రైతుల మాట విని ఒక లెటర్ కూడా రాసిండ్రు సంబంధిత అధికారికి. ఆ లెటర్ కూడా ఇందులో ఉంది. ఇప్పుడు వారు యాదృచ్ఛికంగా అనుకోకుండా మీ అదృష్టం ప్రకారంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే పట్టుదలతో ఉన్నారు వారు. కానీ రెవెన్యూ మినిస్టర్ కానీ చాలా పట్టుదలతో ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో ఎవరికి కూడా హక్కున్న రైతుకు ప్రతి ఒక్కరికి హక్కు కల్పించాలి అనేదే ప్రభుత్వం ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టే కమిటీ మెంబర్లుగా మా బాధ్యతగా క్షేత్రస్థాయిలోకి వెళ్తే నిజాలు తెలుస్తాయనే అభిప్రాయంతో ఇది ఒక ఉదాహరణ, ఇది ఒక పెద్ద గాథ, బొమ్మరాసిపేట రైతులది పెద్ద గాథ. కాబట్టి దీన్ని తప్పకుండా మాకు అర్థమైన ప్రకారంగా సునీల్ గారు రెవెన్యూ చట్టాలలో బాగా నిష్ణాతుడు కాబట్టి చట్ట ప్రకారం కానీ వాస్తవంగా కానీ రైతు పడుతున్న ఇబ్బందులను తొందరలోనే పరిష్కారం చేస్తారు.
Thank you.
కోదండరెడ్డి గారు, సునీల్ గారు రావడం జరిగింది. మాకున్న సమస్యల ఏంటంటే ఒక సర్వే నెంబర్ 20 ఎకరాలు, ఒక సర్వే నెంబర్ 25 ఎకరాలు, ఒక సర్వే నెంబర్ 10 ఎకరాలు అట్లా ఉన్న పొలాలలో ఏమైందంటే ఒక అరెకరానికి కేసు ఉండి 10 గుంటలకు 5 గుంటల కేసు ఉంటే ఆ 25 ఎకరాలను బ్లాక్ లిస్ట్లో పెట్టి అధికారులు ఏ విధంగా అంటే డబ్బుల కోసం అన్ని పైసలు తీసుకోనికి ఇది బ్లాక్ లిస్ట్లో పెట్టి మేము పోతే ఎకరాకు లక్ష అయితే 2 లక్షలు అయితే మేము బ్లాక్ లిస్ట్ నుంచి తీపిస్తామని చెప్పేసి అందరు తెలిసిన కథనే పైసలు అంతా విచ్చలవిడిగా తీసుకొని ఇవన్నీ రేట్లు ఎక్కువ కాగానే బ్లాక్ లిస్ట్లో పెట్టి డబ్బుల కోసం మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి అదే సర్వే నెంబర్ కొంతమందికి ఉన్న వ్యక్తులకేమో అధికారం అన్ని ఉన్న వ్యక్తులకేమో రిజిస్ట్రేషన్ అవుతుంది అదే నెంబర్లు ఉంటాయి. మరి మాలాంటి సన్న చిన్నకారు రైతులకు మా ఎకరా 2 ఎకరాల ఏమో మాకు రిజిస్ట్రేషన్ అయితే మా అవసరానికి అమ్ముకుందామంటే పెళ్లికో దేనికో ఇల్లుకో కట్టుకుందామని అమ్ముకుందామంటే మా రిజిస్ట్రేషన్ కావడం లేదు. మరి అదే పెద్ద పెద్దలు ఒక అధికారులు ఉండి వాళ్ళ తన పైసా బలం అంగబలం ఉన్న వాళ్ళకేమో ఇమీడియట్ వాళ్ళ ఏమో ఎలాంటి బ్లాక్ లిస్టులు ఉన్నా వాళ్ళు తీసి ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇంతకుముందు జరిగింది ఇవి. ఇప్పటివైనా ఈ ప్రభుత్వము కళ్ళు తెచ్చుకొని మరి మాకు మంచి చేసి మరి ఏ విధంగా మరి ఉన్నాయో చూసి మాకు ఓఆర్సీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మేమే వ్యవసాయం చేస్తున్నాం. ప్రత్యక్షంగా చూపిస్తే వ్యవసాయం చేస్తున్నాము. ఇంతకుముందు కూడా మీరు గిట్ట చూసి పేపర్ వాళ్ళు గిట్ట చూసి మరి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు. పెద్ద పెద్ద లెవెల్ ఎన్నుకుండి ఇది చేపించి మమ్మల్ని భూముల మీదకి లేవగొట్టాలని వాళ్ళ ఆలోచనతోటి వాళ్ళు ఒకటేసారి సంపాదిద్దామని ఆ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇంకా అలా మీడియేటర్లు గిట్ట వచ్చి మీకు ఎంతో కొంత ఇస్తాం, మీరు కబ్జా కాల్ చేసేసారు, మీ పాస్బుక్ మాకు వేయరు అని చెప్పేసి ఇక్కడ మాతో అడగడం జరిగింది. మేము ఇయ్యమని చెప్పినాము. ఆ విధంగా నడుస్తూ ఉంది.
ఇప్పుడు
క్షేత్రస్థాయిలకి వచ్చి మేము కనుక్కుంటామని చెప్పి ధరణి లోపం వల్ల ధరణిలో ఉన్న లుసుకులతోటి ఆ ఎవరైతే ఆ అధికారులు ఉంటారో వాళ్ళ తమ్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే సిసిఎల్ వాళ్ళ నుంచి ఉంటుందో వాళ్ళంతా ఇది ఒక మాఫియా ముఠా లాంటిగా ధరణి కనబడుతుంది.
అంటే మీ ధరణి లోపం వల్ల ఇది జరిగిందా?
ఎందుకంటే ధరణి పెట్టడమే డబ్బుల కోసం పెట్టుకురు. అది సిసిఎల్ పోతే సిసిఎల్ అయినా ఏలు ముద్ర పెట్టడానికి కింద ఉన్న వాళ్ళు అడుగుతారు. మన సత్యనారాయణ గారు కూడా మన రెడ్ హ్యాండ్గా దొరికిర్రు. అట్లా చాలా మంది నేను ఒక ఇద్దరు ముగ్గురికి నేను దగ్గరుండి వాళ్ళకి ఇబ్బంది అంటే నేను తీపిచ్చిన గిట డబ్బులు ఇచ్చి తీపించుకోవడం జరిగింది. అంటే చాలా ఘోర పరిస్థితిగా తయారైపోయింది ధరణి. దాన్ని వెంటనే రద్దు చేసి యథావిధిగా చేసుకొని మా పాత పాస్బుక్ లెక్క చేస్తే చాలా సంతోషం.
ఎన్ని ఎకరాలతో సుమారు ఇది ఇట్లా బ్లాక్ లిస్ట్లో?
బ్లాక్ లిస్ట్లో మా తాను దగ్గర దగ్గర 584 ఎకరాలు ఉంది. ఇది ఒక సర్వే నెంబర్ అంటే 323 నుంచి 408 దాకా బ్లాక్ లిస్ట్లో పెట్టారు. మా మళ్ళీ ఒక విలేజ్లో పోతే ఒక 45 నుంచి 50 ఎకరాలు ఆ విలేజ్లో గిట్ట ఉన్నాయి. ఎకరం 6 ఎకరానికి బ్లాక్ లిస్ట్లో పెట్టి పెట్టారు. దాని ధరని వెంటనే రద్దు చేయాలని అయితే మేము కోరుకుంటా ఉన్నాం.
ఇంకా మాట్లాడతారా?